ఒకే కథను ఇద్దరు హీరోలు వేరువేరుగా సినిమా తీశారంటే అది వేరు. కానీ ఒకే హీరో ఒకే కథను సినిమాగా తీసి అదే ఏడాది అదే నెలలో విడుదల చేశారు. వరుసగా అలా వచ్చిన సినిమాలు ఒకటి lenin, రెండు blindspot. రెండింటిలో హీరో నవీన్ చంద్రనే, రెండింటిలో పోలీస్ అధికారి. చిన్న తేడా ఏంటంటే లెనిన్లో assistant commissioner of police, blind స్పాట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్. కొద్దిసేపు చూసిన సినిమానే చూస్తున్నామే అన్న అనుభూతి వస్తుంది. ఓటీటీలో అయితే పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు, స్టాప్ చేయొచ్చు. కానీ రెండో సినిమాకు థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకుల ముఖం బిక్కుబిక్కుమంటుంది. చూసిన సినిమానే చూస్తున్నాము అన్న దిగులు ఇంటర్వెల్ వరకు వెంటాడుతుంది. ఎందుకు ఇలా అంటే ఒకటే సమాధానం, కథలు దొరకపోవడం. తెలుగు సినిమాలోనే కాదు, పాన్ ఇండియా సినిమాను కూడా ఈ కథల దారిద్ర్యం పట్టి పీడిస్తుంది. కాపీలు కొట్టి కొట్టి రైటర్లు, దర్శకులు అలసిపోయారు. పరీక్ష రాసే విద్యార్థికి వచ్చిన కష్టం వీళ్ళకి వచ్చి పడింది. పక్క విద్యార్థి తన ఆన్సర్ షీట్ను చూపించకపోతే ఏం చేస్తాడు? తనను తాను కాపీ కొట్టుకుంటాడు. ఒక్క ప్రశ్నకు తనకు తోచిన జవాబు రాసి అన్ని ప్రశ్నలకు అదే జవాబు రిపీట్ చేస్తాడు. ఇక్కడ ఈ రెండు సినిమాల్లో జరిగింది ఇదే. మరి మీకు ఈ రెండు సినిమాలు చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.